మంథని పెద్దపల్లి ప్రజా ఆశీర్వాద సభలు గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. మంగళవారం రెండు చోట్ల అంచనాలకు మించి జనం రావడంతో విజయోత్సవ సభలను తలపించాయి. అధినేత కేసీఆర్ తనదైన శైలిలో ప్రసంగించడం, ఓటు హక్కు విలువపై దిశానిర్దేశం చేయడం, కాంగ్రెస్ 58 ఏళ్ల పాలనను ఎండగట్టడం, స్వరాష్ట్రంలో జరిగిన అభివృద్ధిని కండ్ల ముందుంచడం ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసింది. కాంగ్రెస్ వాళ్ళు 24 గంటల కరెంటు, రైతు బంధు, ధరణి వద్దంటున్నారని, అవి కొనసాగించాలా వద్దా అని అడిగిన ప్రశ్నలకు కావాలని సమాధానమిస్తూనే ఇంకా బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించుకుంటామని ప్రజానీకం స్పష్టం చేసింది. బీసీ బిడ్డను గెలిపిస్తే 1000 కోట్లతో అభివృద్ధి చేస్తామని, పెద్దపల్లిలో దాసరి మనోహర్ రెడ్డిని దీవిస్తే ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోనే అడిగినవన్నీ చేస్తామన్న ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలపై చేతులు పైకెత్తి సంపూర్ణ విశ్వాసం ప్రకటించింది. మొత్తంగా సభలు విజయవంతం కావడం, అధినేత భరోసానివ్వడం, ప్రజల నుంచి కూడా విశేష స్పందన రావడంతో గులాబీ శ్రేణులు ఆనందంలో మునిగిపోయాయి. బీఆర్ఎస్ అభ్యర్థులు గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నాయి.